கேமன் யாரும் मतदार யாரும் ாங்க <laughs> தெலங்கானா తెలంగాణ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు గౌరవ కార్పొరేటర్స్ అందరికీ సహకరించిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు కానీ ఆ రోజు ట్రాక్ చేసిన తర్వాత ఎలక్షన్ ముందర మంచి వాకింగ్ ట్రాక్ చేసిందాం కానీ ఈరోజు ఒకసారి అదంతా తిరిగేసి వస్తూ ఉంటే కట్టకి ఇటుపక్క అటుపక్కంతా చెత్త పోస్తున్నాం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ఇక్కడున్న కాలనీ వాసులకు ఒక మంచి అట్మాస్ఫియర్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఈరోజు వాకింగ్ ట్రాక్ చేస్తే బాధ్యత లేకుండా చెత్త దాని పక్కన వేయడం అనేది కొంచెం బాధ అనిపించింది మళ్ళీ అదంతా కూడా క్లీన్ చేసి మంచి వాతావరణం ఉండేటట్టు వీళ్ళకి చేసేయడం జరుగుతుంది రెండవది ఈ చెరువు ఇక్కడ చూడగానే ఇప్పుడు మల్లికార్జునరావు గారి దగ్గర అనిపించారు వర్షం వచ్చిందంటే చాలు నాకు ఫోన్ చేసేవాళ్ళు ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళందరూ కూడా వర్షం వస్తుందంటే చాలు అరబ చేతిలో ప్రాణాలు పెట్టుకొని ఫోన్లు చేసేవారు మా ఇండ్లన్నీ మునిగిపోతున్నాయమ్మా ఏదో ఒకటి చేయమ్మా నిజంగానే ఇక్కడ కానీ మంత్రాల చెరువు కానీ సంత చెరువు దగ్గర ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజు వాళ్ళు పడ్డే టెన్షన్ ఎంత అంటే వర్షం చినుకులు వస్తున్నాయంటే టెన్షన్ పడేవాళ్ళు కానీ ఈరోజు అందరు కూడా ఫోన్ చేస్తూ మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మేము సేఫ్గా ఉన్నాము ప్రశాంతంగా ఉన్నాము ఎంత వర్షం పడ్డా కూడా భయం లేదని ఆలోచన అందరూ ఫోన్ చేసి చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది దీని వెనకాల ఏంటంటే భవిష్యత్తులో ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి కేసీఆర్ గారు ఎస్ఎన్డిపి నాళలు తీసుకోవడం జరిగింది గొలుసు కట్టే చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ గొలుసు కట్ట ఏదైతే కట్ అయ్యిందో దానికి సంబంధించిన ఎస్ఎన్డిపి నాళలు లింక్ తీసుకోవడం జరిగింది ఒక చెరువు నుండి ఒక చెరువు ఒక చెరువు నుండి ఒక చెరువు ఇదే పెద్ద చెరువు మీద నాలుగు సంవత్సరాల కిందట వర్షం వచ్చినప్పుడు ఈ కట్టది అయిపోతుంది అంటే కాలనీలన్నీ కొట్టుకోబోతాయని టెన్షన్ పడ్డే సందర్భం చూసుకుంది అట్లాంటిది ఈరోజు ఎస్ఎన్డీపీ నాలల వల్ల ఇక్కడ నుండి మంత్రాల చెరువు మంత్రాల చెరువు నుండి సంధ్య చెరువు వరకు అక్కడ నుండి మళ్ళీ కింద ఎల్పీ నగర్ పోయేంత వరకు ఎస్ఎన్డిపి నాలెలు ఏవైతే ఏర్పాటు చేస్తున్నామో దానివల్ల కాలనీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయిపోయింది వర్షం నీళ్ళు కూడా వృధా పోకుండా కావడం జరిగింది రెండవది ఈ చెరువు బాగా ఉండాలని అనుకున్న సందర్భంలో చెరువు చుట్టంతా కూడా లైన్ ఏర్పాటు చేయడం ఇక డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా చెరువులోకి పోకుండా ఒక ట్రంక్ లైన్ ఏర్పాటు చేయడం అనేది ఆ చెరువు కానీ ఈ చెరువు కానీ మూడు చెరువులకు లైన్ ఏర్పాటు చేయడంతో డ్రైనేజ్ అంతా కూడా చెరువులోకి పోకుండా వర్షం నీళ్ళు మాత్రమే వచ్చినట్టు ప్లాన్ చేసుకోవడం జరిగింది ఇవన్నీ భవిష్యత్ తరాలకు ఇబ్బంది లేకుండా ఉన్న చెరువులను కాపాడుకుంటూ వాటి ఉడికి మారకుండా ఉండేటట్టు చేసిన దాంట్లో భాగంగా మన దగ్గర ఉన్న చాలా చెరువులు అది బడంపేట కావచ్చు మీరుపేట కావచ్చు జల్పల్లిలో కావచ్చు చాలా చెరువులకి బ్యూటిఫికేషన్ బ్యూటిఫికేషన్ చేస్తున్న సందర్భంలో ఎస్ఎన్టీపీ నాలలు వేయడంతో చాలా సేఫ్ అయిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో వీటన్నిటి కూడా ఇంకా మంచిగా నీట్గా తీర్చిదిద్దడానికి నిర్ణయం తీసుకున్నాము మరొకసారి అందరూ సహకరించమని కోరుతూ ఉన్నాను ఏదైనా బ్యూటిఫికేషన్ చేశామంటే ప్రజలకు అప్పచెప్తున్నామంటే డెఫినెట్గా ప్రజల సహకారం కూడా కావాలని కోరుతున్నాము ఒకసారి చేసిన తర్వాత దాన్ని నీట్గా పెట్టుకోవడానికి కూడా ఖచ్చితంగా వాళ్ళ సహకారాన్ని కూడా కోరుతూ ఉన్నాను దీన్ని ఈ వన్ మంత్ లోపల పూర్తి చేసి ఇది కానీ మంత్రాలు జరగాలి కంప్లీట్ చేసి ఇక్కడున్న కాలనీ వాసులకు అందరు కూడా అందించడం జరుగుతుంది హైడ్రా అనేది నేను ఏమంటానంటే మొన్న ఇక్కడ కమిషనర్ గారు వచ్చిపోయినారు చూసిపోయినారు బామ్మాని ఏం కామెంట్ చేయలే ఇక్కడ జస్ట్ చూసి వెళ్ళిపోయినారు ఎక్కడన్నా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే చూసి వెళ్ళిపోయినారు కానీ ఒక్కసారి హైడ్రా కమిషనర్ ఇక్కడ వచ్చి చూసిపోయిన తర్వాత ఎన్ని కుటుంబాలు టెన్షన్ పడుతున్నాయి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరు కూడా ముప్పై ఏళ్ళ నుండి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ కింద ఇల్లు కట్టుకున్న వాళ్ళే రెండవది వీళ్ళు కబ్జా చేసింది కాదు డబ్బులు పెట్టి కొనుక్కున్నారు అప్పు తెచ్చుకున్నారు బ్యాంకులలో అప్పులు తెచ్చుకున్నారు కట్టుకున్నారు వాళ్ళ ఉద్యోగం చేసిన అన్ని రోజులు బ్యాంకులకు అప్పులు కట్టుకుంటూనే ఉన్నాడు సో డెఫినెట్గా నేను హైడ్రా కమిషనర్ గారు కానీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను కమిషనర్ కానీ కాదు ఒక్కసారి హైడ్రాక్ మీరు డైరెక్షన్ ఇస్తున్నప్పుడు డైరెక్షన్ ఇస్తున్నప్పుడు ఇట్లాంటి వాటి దగ్గర జాగ్రత్తలు తీసుకోవాల్సి అవసరం ఎందుకంటే మీరు ఇమ్మీడియట్గా వచ్చి ఏదైనా యాక్షన్ తీసుకుంటే ప్రాణాలు అందరూ వాళ్ళు అందరు అప్పు తెచ్చుకొనుకున్నారు అందరు కూడా కొనుక్కొని కట్టుకున్నారు ఎవరికి అప్లై చేసి నేను కాదు ఇక్కడ సో ఇంకా లోన్లు కడుతున్నారు బ్యాంకుల నుండి లోన్లు తెచ్చుకున్నారు కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను డెఫినెట్గా ఒక చెరువు దగ్గరికి వచ్చి మీరు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు దాని వెనకాల ఉన్న ఏముంది సమస్య ఎంతమంది దీని మీద నష్టపోతుంది దీనివల్లనే తప్పకుండా ప్రభుత్వం ఆలోచించారు ఎందుకంటే ఆషామాష వచ్చి కొట్టేస్తామంటే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తున్నాం వాళ్ళ మధ్య శంసవాదాలు చూశారు అట్లే ఇంకా కొన్ని ఏరియాలలో చూశారు వాళ్ళు ఏడు వస్తున్నారు కనీసం ఏం జరిగిందని కూడా రిపీట్ చేసుకోకుండా చేస్తే అది దయచేసి కరెక్ట్ రిపోర్ట్ తీసుకోవాలని కోరుతున్నాను ఎవరిని కూడా ఇక్కడ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది ఎందుకంటే చాలామంది నేను ఒక కూడా మాట్లాడుతున్నాను ఎయిట్ ఇయర్స్ ఆవిడ బాధపడుతూ ఫోన్లో మాట్లాడుతూ కొడుకు అప్పు చేసి కట్టుకున్నాడమ్మా నాకు నిద్ర వస్తలేదు నేను ఇరవై సంవత్సరాలైనా నాకు నిద్ర వస్తలేదు తిండిపోతలేదు నాకు మొన్న వచ్చి ఆయన చూసిపోయిందంటే ఎప్పుడు కొట్టేస్తారని చెప్తున్నారు అందరూ కాబట్టి ఏదో ఒకటి చెయ్యండి అమ్మా కాబట్టి ఇలాంటి అంటే ప్రజలను భయాందోళనకు గుర్చేయద్దని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుందని ఇట్లాంటివి చూస్తున్నప్పుడు ఇక్కడ ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అందరి మధ్య తరగతి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మధ్య తరగతి వాళ్ళు వంద గజాలు వంద యాభై గజాలు వంద ఇరవై గజాలలో కట్టుకున్న వాళ్ళు